నా పేరు సారంగి లక్ష్మీకాంత్. నేను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు పర్టికులర్గా ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు కామారెడ్డి బహిరంగ సభలో కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి బీసీ కులగణన చేసిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్లకు వెళతామనే ఒక హామీని ఇచ్చి, ఎవరికి ఎంత ప్రాధాన్యత ఉందో, ఎవరి శాతం ఎంత ఉందో వాళ్ళకంత ప్రాధాన్యత అనేది రాహుల్ గాంధీ నోటి ద్వారా చెప్పించిన ఒక హామీ. అదే హామీతో వాళ్ళు ఎలక్షన్లకు రావడం జరిగింది. ఎలక్షన్లకు వచ్చిన తర్వాత వాళ్లకు ప్రజలు బ్రహ్మరథం కట్టి వాళ్ళని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత 7 నుండి 7 నెలలు గడిచిన పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోయే ఎలక్షన్ల వరకు వచ్చేటివి ఉన్నాయి. వాటిలో ప్రభుత్వము బీసీ కులగణన జరపకుండానే ఎలక్షన్లకు పోవాలి, వెళ్ళాలి అనే ఒక ఆలోచన చేస్తున్నట్లు సామాజిక మాధ్యమాల ద్వారా, మీడియా ద్వారా మనకు తెలుస్తున్నది. ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి వెళ్ళడం, అలాంటి సందర్భం జరిగే అవకాశం ఉన్నది. ఇదే విషయంలో బీసీ సంఘాల తరఫు నుంచి, కుల సంఘాల తరఫు నుంచి మేము చేసే డిమాండ్ ఏమంటే, ఖచ్చితంగా ఎలక్షన్లకు ముందు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నవి. సర్పంచ్ కాడి నుంచి, జెడ్పీటీసీ కాడి నుంచి కౌన్సిలర్ల వరకు ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి ముందల ముందల. వాటిలోకి వెళ్లే ముందు, ఆ ఎలక్షన్లకు వెళ్లే ముందు ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ బీసీ కులగణన చేసిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలి. ఆ బీసీ కులగణనకు లేట్ అవుతుంది అనుకుంటే స్పెషల్ ఆఫీసర్ పరిపాలన కొనసాగించండి. పెద్ద దాని మీద పెద్ద విషయం ఏం కాదు. ఆ స్పెషల్ ఆఫీసర్ పీరియడ్లో ఎన్నోసార్లు ఉండడం జరిగింది ఇంతకుముందు. కాబట్టి మా ప్రధాన డిమాండ్ ఏమంటే, బీసీ కులగణన చేసి ఎవరి శాతం ఎంతనో వాళ్లకు అంత పదవులు ఇస్తాము అన్న రాహుల్ గాంధీ మాటను నిజం చేస్తూ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటు, ఇప్పుడున్న ప్రభుత్వము దాని మీద ముందుకెళ్ళాలని నా విజ్ఞప్తి, డిమాండ్.